పదకొండు రోజుల కార్యక్రమానికి వచ్చిన తర్వాత భాగవతులు కోరారు మోదుగుమూడి గ్రామస్తులు, అయ్యా ఈ దుఃఖ సమయంలో మీరు జ్ఞానం కలిగినటువంటి వారు పండితులు, మిమ్మల్ని మీరు సంపాదించుకోవాలి, మా దుఃఖాన్ని కూడా మీరు నిర్వర్తించాలి, కనుక మీరు రావాల్సింది అని కోరితే ఈ కార్యక్రమాలు అయిన తర్వాత వస్తాము అని చెప్పారు. పెద్దయ్య గారు రెండవ అయ్య గారు వెళ్ళి పురాణం కొనసాగించారు. మూడో అయ్య గారికి చాలా అనారోగ్యంగా ఉన్నది అప్పటికి కూడా నేను పురాణం చివరిలో వస్తాను అని చెప్పారు. అయితే వారు వెళ్ళేటప్పుడు అయ్యా మరి ఇచ్చిన మాట సంగతి ఆలోచిస్తామా అని అంటే ఆ రాత్రి తాతగారు వారి ముగ్గురికి ఎవరికి కనిపించకుండా రామప్రసాద్ గారి కలలో కనిపించి, అరే రేపు త్రయోదశి బుధవారము చాలా మంచిది, పురాణం నిర్విఘ్నంగా కొనసాగుతుంది, వెళ్ళి చెప్పవలసింది అని అన్నయ్యలతో చెప్పండి, చెప్పు అని వారు శాసించారు. వారికి ఆ తిథి ఏమిటో అప్పటికి చూడల, తెల్లారి చూస్తే అది త్రయోదశి. ఆ రెండు రోజుల తర్వాత వచ్చి చెప్పారు, ఇలా నాన్నగారు నా కల్లో కనిపించారు అని. కనుక వారి యొక్క ఆజ్ఞ మీద వారు వెళ్ళి ఆ యొక్క పురాణాన్ని ముగించారు. కనుక వెంకటదాస స్వామి వారికి జ్ఞాన సూర్యోదయంలో తిరిగేసి చూడండి, నలుగురు ఎలాంటి ఎలాంటి సమర్థులు ఏ ఏ కార్యములు నిర్వర్తించారు, నిర్వర్తించగలరు, వారితో పాటుగా ఆ కుమార్తెలు కూడా ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారు, వారు భగవద్ విజ్ఞాపన అనేటటువంటి దాంట్లో చెప్పి ఉన్నారు. దీర్ఘంగా నేను ప్రసంగించడం సమంజసం కాదు. కనుక బాబు గారు రాసినటువంటి తనియను మనం అందరూ కూడా పూజా సమయంలో చదువుకుందాము అని మీ అందరికీ నేను తెలియపరుచుతూ సెలవు తీసుకుంటాను.